Hi friends, hi, how are you? అందరం సరదాగా బీచ్కి వచ్చాం, సండే కదా. ఏమ్మా ఎక్కడికి వచ్చాం?
Beach beach
beach మరి చూపించు అందరికీ. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇది ఎక్కడ వైజాగ్ బీచ్. నా కూతురు రెడీ నిధిశ్రీ బీచ్కి సాయంత్రం తీసుకురమ్మంటే ఇవాళ సాయంత్రం బీచ్కి వచ్చాం. జనాలు చూసారా? ఈ ప్లేస్ ఎక్కడో చెప్పండి, ఎవరైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఈ ప్లేస్ ఎక్కడో తెలుసుంటే కామెంట్ చేయండి. బా చాలా చల్లగా ఉంది గాలి. మూడు రోజులు వర్షం పడి వాతావరణం బాగా కూల్ అయిపోయింది. కూల్ అయిపోవడం చల్ల గాలి వేస్తుంది. ఏ కాలమైనా బీచ్కి మాత్రం జనాలు మాత్రం రాకుండా మాత్రం ఉండరు, అలా జనాలు వస్తూనే ఉంటారు. ఎక్కడ కూర్చుంటారు? ఆడతారా? ఏ కూర్చోరా? ఆడతారు ఇద్దరు. పట్టుకోగలరు మెల్లిగా. ఇసుకలో పరిగెడితే వేగంగా అలసిపోతారు. మీకు ఎవరికైనా తెలుసా తెలీదా? ఇసుకలో ఎవరు పరిగెట్టినా వేగంగా అలసిపోతారు.
బీచ్ చాలా వెనక్కి వెళ్ళింది ఈ వర్షాలు. యాక్చువల్గా ఇక్కడికి ఉండాలి ఈ బీచ్, చాలా లోపలికి వెళ్ళింది. అసలు ఎంతవరకు ఎప్పుడు ఎంత లోపలికి వెళ్ళడం చూడలేదు. చాలా లోపలికి వెళ్ళింది బీచ్. అలలు మాత్రం ఇంతవరకు ఉండేది బీచ్ యాక్చువల్గా. ఈ ఎడ్జ్ అంతా, ఈ ఖాళీగా ఉండేదంతా అలలు వచ్చేవి. ఇంకా చాలా లోపలికి వెళ్ళిపోయింది. ఇదంతా గ్యాపే, ఇదంతా బీచ్ ఉండేది. ఈ గ్యాప్ అంతా బ్యాక్కి వెళ్ళిపోయి. చూడండి వైజాగ్ నైట్ టైము లైటింగ్ ఎంత ఎక్కువ ఉందో. చల్లగాలికి అసలు ఉండలేకపోతున్నారు బాబు. ఎంత చలేస్తుందంటే చలికాలం కన్నా ఘోరంగా ఉంది బీచ్లో. ఆ గాలికి ఒళ్ళు చల్లబడిపోతుంది శుభ్రంగా
శుభ్రంగా
శుభ్రంగా శుభ్రంగా.
శుభ్రంగా కూర్చుంది గట్టు మీద ఏమైనా తినొచ్చు కదా పద.
ఎక్కడా ఎక్కడ ఇక్కడ గట్టు మీద కూర్చుందాం. గట్టు మీద గట్టు మీద కూర్చుందాం పదండి. ఎంతమంది వైజాగ్లో ఉండేవాళ్ళు ఈ వీడియో చూస్తున్నారో కామెంట్ చేయండి. మిగతా వాళ్ళు ఎవరెవరు ఎక్కడి నుంచి చూస్తున్నారో ఈ వైజాగ్ బీచ్ని, ఏ ఊరు నుంచి చూస్తున్నారో, ఏ దేశం నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. మీ ఊరి పేరు కామెంట్ చేయండి. ఎంతమంది వైజాగ్ వచ్చారు ఇంతకుముందు, ఈ బీచ్ ఎవరు చూశారు కామెంట్ చేయండి.